అన్నా, చీరలు లేవు. అయిపో, ఉంటాయి చూడు. రా, తీసుకో. ఒక్క నిమిషం.
గత వారం రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న చర్చలు కావచ్చు, ప్రజల బాధపడడం కావచ్చు, ఈరోజు ఎంతో కోట్ల మంది పవిత్రంగా భావించే హిందువులు పవిత్రంగా భావించే తిరుమల దేవస్థానంలో లడ్డు విషయంలో గత ప్రభుత్వం చేసిన అరాచకము ప్రజలందరికీ తెలుసు. ప్రజలందరూ మనోభావాలు ప్రజలు ఎంతో బాధపడుతున్నారు, మనోభావాలు వాళ్ళు దెబ్బతిన్నాయి. ఏ ప్రభుత్వమైనా కూడా ప్రతి మతాన్ని గౌరవించాలి. ఈ విధంగా లడ్డు విషయంలో అంత పవిత్రమైన స్థలంలో లడ్డు విషయంలో జరిగిన అలా అవకతవకలు ఏ విధంగా ఉన్నాయో ఆ రోజు ఈవో ధర్మారెడ్డి గారు, అలాగే టీటీడీ బోర్డు చైర్మన్ మన వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు వారి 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 హయాంలో జరిగిన ఈ హేయమైన చర్యని నంద్యాల జనసేన పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి పనులు ఏ ప్రభుత్వంలోనూ కూడా జరగకూడదు. ఎందుకంటే ఎన్నో కోట్ల మంది మనోభావాలు దెబ్బతినే అంశం కాబట్టి ఈ విషయంలో ఈ ప్రభుత్వము ఆ రోజు ఆ ప్రభుత్వంలో చేసిన తప్పులను, ఆ తప్పు చేసిన వ్యక్తులను, కమిషన్లకు పడిన అధికారులను వారిని అందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పి సిబిఐ ఎంక్వైరీ చేసి రాబో రోజుల్లో ఇలాంటి తప్పులు ఎవరు చేసినా కూడా కఠినంగా శిక్షింపబడేటట్టు ఈ చట్టము, ఈ ప్రభుత్వము వారిని శిక్షించాలని చెప్పి నంద్యాల జనసేన తరపు నుంచి తెలియజేస్తున్నాము. రాబో రోజుల్లో ఏ మతానికైనా ప్రతి ఒక్కరు మతాన్ని గౌరవించుకోవాలి. ప్రజల మనోభావాలు తీసే పని ఏ ఎవరు చేయకూడదు. ఆ పని ఎవరు చేసినా వారిని ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని చెప్పి నంద్యాల జనసేన తరపు నుంచి మేము డిమాండ్ చేస్తాం.